ఇయర్లీ వన్స్ ఇస్తూ ఉంటారు. బట్ అవి ఎక్కువ రోజులు రాకుండా పాడైపోతూ ఉంటాయి కనుక మనకి మన మండలం నుంచి, చాట్రాయి మండలం నుంచి జనసేన
నేను చెప్తున్నాను, పద్దాక కూర్చుంటే నేను
జనసేన
బాగా చెప్పినప్పుడు నేను
సార్ వాళ్ళంతా మనకి బెడ్షీట్స్ పిహెచ్సికి డొనేట్ చేయడానికి వచ్చారు.
అదే సార్.
నిన్నే అది ఎప్పుడో ఎప్పటి నుంచో ఇద్దాము అని చెప్పి అంటున్నారు, కానీ నేను ఈ రోజు వరకు ఆగండి అని చెప్పాను. కారణం ఏంటి అంటే మీ అందరికీ తెలవాలి, ఎవరైనా ఒకళ్ళు ఒక మంచి పని చేయడానికి వచ్చినప్పుడు అందరికీ తెలిసేలాగా చేస్తే వాళ్ళని చూసి ఇంకొక నలుగురు ముందుకు వస్తారు అన్నది దీని ఉద్దేశం. అయితే మా మండలంలో, మన మండలంలో మన పిహెచ్సికి ఎప్పుడూ అందరూ అండగానే ఉన్నారు. మాకు అసలు ఎప్పుడు ఏ అవసరం అయినా కూడా ప్రతిదీ అందజేస్తూ మాకు అండగా ఉన్నారు. We are very thankful to this mandal public. So ఈ బెడ్షీట్స్ మీ అందరి ముందు మన పిహెచ్సికి డొనేట్ చేస్తాం. బ్యాగ్ కృష్ణా జిల్లా లోని ఇంటీరియర్ మండలము, చాలా ఇంటీరియర్ మండలం అయినా కూడా మాకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఒకటి ఎప్పటి నుంచో ఉంది, రెండోది కొత్తగా వచ్చింది. కొత్తగా ఇంకా బిల్డింగ్ అదేమీ స్టార్ట్ అవ్వలేదు. అయినా కూడా ఇక్కడ ఇంతమంది ఎంప్లాయీస్ ఎటువంటి ఇబ్బంది లేకుండా పని చేసుకోగలుగుతున్నాము అంటే మాకు స్థానికుల నుంచి ఉన్న అండ, అలాగే ఎప్పుడు ఏది కావాలన్నా కూడా సమకూర్చే వారి స్వభావం, దానికి మేము ఎప్పుడూ కృతజ్ఞులుగా ఉండి మా పిహెచ్సికి ఇలాగే అండగా ఉండి ప్రతిదానికి సహాయం చేస్తూ ఈ పిహెచ్సిలో, ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రతి సర్వీసు ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి. పిల్లలకి టీకా వేయించుకోవటం, ఆ తర్వాత ప్రతి గర్భిణీ స్త్రీని నమోదు చేసుకోవటం, అలాగే బీపీ షుగర్ ఉన్న వాళ్ళు పరీక్ష చేయించుకొని మందులు తీసుకోవడము, అలాగే కాన్పు ఇక్కడే మన హాస్పిటల్లో చేయించుకుంటూ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకుంటూ ఈ సర్వీసెస్ అన్నీ కూడా ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ఈ సర్వీస్లో భాగంగా పేషెంట్స్కి కావాల్సిన దుప్పట్లు మన మండలం జనసేన పార్టీ తరఫున మాకు అందించినందుకు thank you అండి. Thank you very much.